హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒకటి స్నాక్ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడన్నా ఇప్పుడు ఇంటికాడ ఉంటారు కదా, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా చేసి పెట్టండి, టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకు ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాని తయారు చూద్దాము. నేను ఒక కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నా. ఒక కప్పున్నరకు కొలత చెప్పుతా. ఒక ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్ల చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక్క పావు స్పూను పసుపు, అర స్పూను ఓ ఓమ, ఒక స్పూను నల్ల నువ్వులు. అవి ఉంటే వేసుకోండి, లేకపోతే కిట్ చేయండి. వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోండి. అట్లా అంతా కలుపుకున్నాక ఇప్పుడు ఆయిలు దాన్ని కొంచెం వేడి చేసి వేసుకోండి. వేడి చేసి వేసుకుంటే మనకు కొంచెం క్రిస్పీగా వస్తాయి అవి. అందు గురించే కొంచెం వేడి చేసి ఆయిల్ వేసుకొని ఒకసారి స్పూన్ పట్టి కలుపుకోండి, లేకపోతే కాలుతుంది చెయ్యి. స్పూన్ పట్టి అంతా కలుపుకున్నాక కొద్దిగా చల్లారినాక చేతి అట్లా రప్పు చేత్తు బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అన్నది అట్లా ముద్ద రావాలి మనం ఇట్లా పిసుకుతే. అప్పుడు నూనె మనకు కరెక్ట్ సరిపోయింది అన్నట్టు. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం దాన్ని అంతా చపాతి పిండిలాగా బాగా పిసుక్కోవాలి. అంటే బాగా లూజ్ ఉంచుకోకండి, కొంచెం గట్టిగానే ఉండాలి. మన చపాతి పిండి కంటే కొంచెం గట్టిగానే ఉంచుకోండి. అంతా దాన్ని అట్లా పిసుకున్నాక దాన్ని ఇప్పుడు దానికి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, మనకు మూత తెచ్చితే మనకు అదంతా నాని ఉంటుంది. చూడండి, చక్కగా నానింది కదా. దాన్ని మళ్ళీ ఒక్కసారి అట్లా పిసుక్కొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. చూడండి, అట్లా చేసుకుంటే మనం ఒక్కొక్క ముద్ద తీసుకొని మనం చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, దాన్ని ఒకసారి మళ్ళీ అట్లా పిసుక్కోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోండి. మైదా కానీ గోధుమ పిండి కానీ ఏదైనా. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం ఎక్కువనే వేసుకోండి, పిండి గట్టిగా ఉండద్దు, లూజుగానే ఉండాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకోండి. చూడండి, అట్లుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మనం చపాతి ముద్ద దాని మీద వేసుకొని అట్లా లాటించుకోవాలి. అంటే సేమ్ మన చపాతి లాగానే మనకు ఎంత పతల వీలైతే అంత పతల దాన్ని అట్లా రోల్ చేసుకోవాలి, లాటించుకోవాలి. చూడండి, అట్లుంటే సరిపోయిద్ది అంతా.
ఇప్పుడు మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా పిండి ఉన్న ఆయిల్, అది కొంచెం మనం దాని మీద చపాతీ మీద వేసుకొని అదంతా ఈవెన్గా ఫెడ్ చేసుకోవాలి. చపాతీకి అంతా అట్లా వేసుకోవాలి. ఇప్పుడు చపాతీని మనం కొంచెం హాఫ్ వరకు మలుచుకోవాలి. అటు ఆపు ఇటు ఆపు అట్లా మలుచుకున్నాక మళ్ళీ దాని మీదకెళ్ళి కొంచెం మళ్ళీ రాసుకోవాలి. మళ్ళీ ఒకసారి అదంతా అట్లా అనుకొని ఇప్పుడు కొంచెం మీదికెళ్ళి పొడిపిండి సుతం చల్లుకోండి. చూడండి, మనకు అవి అతుక్కోకుండా చాలా మంచిగా వస్తాయి. మనం డీప్ ఫ్రై చేసినప్పటికీ పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. అందు గురించి అట్లా చేసుకోండి. చేసుకున్నాక దాన్ని కొంచెం మళ్ళీ ఒకసారి బాగా నొక్కి పట్టి అనకండి, కొంచెం ఉల్లుల్లుగా దాన్ని ఒకసారి మళ్ళా అట్లా అనుకోవాలి. చూడండి, అనుకున్నాక ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు తోటి కట్ చేసుకోండి, మంచిగా ఉంటాయి. చూడండి, హాఫ్ ఇంచు ఎడల్పు ఉంటే సరిపోతుంది. అవన్నీ అట్లా చాకు బట్టి కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి చేసుకునుడు. మన ఇంట్లో నాటితోటే ఈజీగా ఇలా చేసి పిల్లలకు పెట్టండి. చూడండి, అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అవి ఏం అతుక్కోవు, మనం ఆయిల్ వేసినాం కాబట్టి అతుక్కోవు. వేసుకోండి అట్లా ఒకటి వినోటి వేసినా ఏం కాదు. ఇప్పుడు అవన్నీ ప్లేట్లోకి తీసేసుకొని మనం ఇంకొకటి చేద్దాం. చూడండి, ఇంకోటి సుధా చేసిన మనకు అట్లుంటే సరిపోద్ది చపాతి. ఇప్పుడు దాన్ని సుధా ఫస్ట్ చేసుకున్నట్టే దీనికి సుధా అట్లనే చేసుకోవాలి. మనం ఎన్ని చపాతీలు చేసినా ఇట్లనే చేసుకొని పైనుంచి అది వేసుకొని కొంచెం ఆపు వరకు మడత వేసుకొని మనం దాన్ని ఫస్ట్ ఎట్లా చేసుకున్నామో దీన్ని సుధా అట్లే చేసుకోవాలి అన్నీ. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి, మళ్ళీ కొంచెం మీదికి వెళ్ళి పిండి చల్లేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మళ్ళీ దాన్ని మళ్ళీ మడతేసుకొని దాన్ని మళ్ళీ ఒక్కసారి చపాతి కోలబట్టి అట్లా అనుకొని కట్ చేసుకునుడు. అప్పటికప్పుడు ఏదన్నా తినబుద్ధి అయినప్పుడు ఇలా చేసుకోండి, టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ మనం అయ్యే విధంగా వీటిని సుతం కట్ చేసుకోవాలి.
చూడండి, అన్ని ప్లేట్లు వేసుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ నేను పెట్టేసిన. ఆయిల్ కాగి ఉంటుంది. ఆయిల్ అన్నది ఫుల్ కాగాలి, కాగినాకనే వేసుకోవాలి. మనం అన్నీ అయ్యే విధంగా అందులో ఆయిల్లో వేసుకోవాలి. ఒకటి వెనుకొకటి వేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక అంటే బాగా ఒకటేసారి వేయకండి, మనకు ఆయిల్ ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని కడువై పక్కకు పెట్టుకొని ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. చూడండి, అట్లా ఊరికే అటు ఇటు టర్న్ చేసుకుంటుంటే అవి ఈవెన్గా మనకు ఫ్రై అవుతాయి. అప్పుడే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, అట్లా ఫ్రై అయితే సరిపోతాయి. తీసేసుకోండి అవి. అట్లా తీసేసుకుంటే సరిపోద్ది. మనం ఇంకో ఆయిస్తే వేసుకుందాం. చూడండి, అన్నీ మనం ఎన్ని చేసుకున్నా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇవి సుతం తీసేసుకుందాం. ఇక ఆ కలర్ తోటి తీసుకుంటే చాలా బాగుంటాయి. అన్నీ తీసుకొని సర్వింగ్ చేసుకోండి. మనం పిల్లలు ఎప్పుడు అడిగినా పెట్టచ్చు. ఎక్కువ చేసుకునేది ఉంటే మనం ఇవి ఒక వారం పది రోజుల దాకా ఉంటాయండి. మనం ఏదైనా డబ్బాలో పోసింది ఉంటే పిల్లలకు ఎప్పుడు అడిగినా తీసి ఇవ్వచ్చు. కొంచెం చల్లారినాక తీసి ఏదన్నా కంటెంట్ డబ్బాలో మూతున్న డబ్బాలో పోసుకుంటే మనకు ఇవి వారం పది రోజులైనా నిలువ ఉంటాయి. టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలకైతే మంచి స్నాక్ అనుకోవాలి, అంత బాగుంటాయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు.